ఇటీవల అకాల వర్షాలకు తడిసిన ధాన్యం ఈరోజు కళ్ళాల్లో మొలకలెత్తుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే మద్దతు ధరకు కొనుగోలు చేయాలని, అట్లాగే ఈ అకాల వర్షాలకు నష్టపోయిన పంటకు వెంటనే నష్టపరిహారాన్ని చెల్లించడానికి అధికారులను పంపి సర్వేలు నిర్వహించి నష్టపరిహారం చెల్లించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా రైతాంగం ఆరుకాలం కష్టపడి పండించినటువంటి పంట చేతికొచ్చిన సందర్భంలో ఈ అకాల వర్షాలకి తీవ్రంగా నష్టపోవటం జరిగింది. అదేవిధంగా రాబోయే ఈ పంటలకు సంబంధించినటువంటి రుణాలని కూడా ప్రభుత్వం మంజూరు చేయాలనేటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం తాత్సారం చేయకుండా అధికారులని ఉసిగొల్పి వెంటనే ఈ నష్టపరిహారాన్ని అంచనా వేయాలా, లేకపోతే రైతులు తీవ్రంగా నష్టపోతారు అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాం.